శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో నేను తిథి గురించి తెలియజేయబోతున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు నాకు తెలిసిన విషయాన్ని తిథి గురించి మీకు ఒక కంప్లీట్ అర్థమయ్యేటట్టు తెలిసేటట్టు చేసే ప్రయత్నం చేస్తాను. మరి టాపిక్లోకి వెళ్దామా? మనం దేనికైనా సరే మామూలుగా ఒక సత్యనారాయణ వ్రతం కావచ్చు, ఒక గృహప్రవేశం కావచ్చు, ఒక పెళ్ళి కావచ్చు, దేని గురించి అయినా మనం ఒక పంతుల దగ్గర వెళ్ళేసి ఒక చక్కని ముహూర్తము ఒక రోజు అడుగుతాము. మరి అందులో పంచాంగంలో మనం చూసి నిర్ధారణ చేసేది ఏమిటంటే, ఒకటి తిథి, వారం, నక్షత్రం, యోగము, కరణము. ఈ 5 అంగములనే పంచాంగము అంటారు. అందులో ఒకదాని గురించి అంటే తిథి గురించి ఈరోజు ఈ వీడియోలో నేను మీకు తెలియజేయబోతున్నాను. మొదటిగా ఏం తెలుసుకుంటామంటే తిథి ఏ విధంగా ఫామ్ అవుతుంది. రెండవది, తిథి వలన మన మానసికంగా ఏ విధంగా ఇబ్బందులు ఉంటాయి, అంటే తిథి ప్రభావం మానవులపై ఏ విధంగా ఉంటుంది. ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం చర్చించుకుంటాము. మొదటగా తిథి ఏ విధంగా ఏర్పడుతుంది, తిథి ఎన్ని రకాలుగా ఉన్నాయి అంటే, సూర్యుడు చంద్రుడు మధ్యలో ఉండే ఈ కలయికలు అంటే ఆ డిస్టెన్స్ బట్టి మనకు తిథి అనేది ఏర్పడుతుంది. తిథులు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి ఏంటంటే శుక్లపక్ష తిథులు, బహుళపక్ష తిథులు లేదా కృష్ణపక్ష తిథులు. శుక్లపక్ష తిథులు 15 తిథులు ఉంటాయి, బహుళపక్ష తిథులు 15 ఉంటాయి అన్నమాట. అవి ఏ విధంగా ఫామ్ అవుతుందో ఇప్పుడు ఒక డయాగ్రామ్గా చిన్నగా చూద్దాం మనం. మనకు సూర్య భగవానుడు, మనం భూమి అంటే మనం మధ్యలో ఉంటాం అన్నమాట. చంద్ర భగవానుడు, ఈ సూర్య భగవానునికి ఈ చంద్ర భగవానునికి మధ్యలో భూమి అంటే ఈ మూడిటి మధ్యలో ఈ చంద్రునికి సూర్యునికి మధ్యలో భూమి ఉన్నట్లయితే, అంటే ఈ సూర్యునికి క్వైట్ ఆపోజిట్ ఇక్కడ సైడ్ చంద్రుడు వస్తే అది పౌర్ణమి. ఎప్పుడైతే ఈ సూర్యునికి భూమికి మధ్యలో చంద్రుడు వస్తాడో అది అమావాస్య.
ఈ రెండు తిథుల మీద మీకు చాలా అవగాహన ఉంటుందని అనుకుంటున్నాను. మరి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మామూలుగా సైన్స్ పరంగా ఒక రాశి చక్రాన్ని చూస్తే సైన్స్ పరంగా ఏ విధంగా ఉంటుందంటే, సూర్యుణ్ణి సెంటర్గా తీసుకొని మిగతా గ్రహాలు అనేది ఏ విధంగా తిరుగుతున్నాయి అనేది మనకు సైన్స్ స్పష్టంగా చెప్తుంది. కానీ జ్యోతిష్య శాస్త్రపరంగా వచ్చేసరికి మనకు భూమి సెంటర్ అన్నమాట. ఇక్కడ భూమి ఉంటుంది, మిగతా గ్రహాలన్నీ కూడా ఇలా తిరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ కింద చెప్పే ఈ డయాగ్రామ్ కూడా సూర్యుడు ఇక్కడ సపోజ్ ఇక్కడ ఉన్నాడంటే, చంద్రుడు ఇక్కడ క్వైట్ ఆపోజిట్లో ఉన్నాడంటే మనకు అది పౌర్ణమి. సూర్యునితో పాటు చంద్రుడు కూడా ఇక్కడ ఈ రాశి చక్రంలో ఏదన్నా ఒక రాశి, ఇక్కడైనా పర్లేదు, ఇక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా పర్వాలేదు, సూర్యుడితో చంద్రుడు కలిస్తే అది అమావాస్య అన్నమాట. మరి మిగతా తిథులు ఏ విధంగా ఏర్పడతాయంటే, సూర్యుడి నుండి ఒక్కొక్క డిగ్రీ అనుకుందాం. ఒక్కొక్క డిగ్రీ నుంచి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, ఇది 15, 16, 17, 18, 19, 20, 21, 2, 23, 24, 25, 26, 27, 28, 29, ఇది 30వ తేదీ. అంటే సూర్యుని నుండి ఈ ఒక తిథి. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే, ఎప్పుడైతే సూర్యుని నుండి ఒక చంద్రగ్రహం దూరం ఇట్లా అవుతూ ఉంటుందో ఇవన్నీ కూడా పౌర్ణమికి, అంటే ఈ అమావాస్య తర్వాత వచ్చే పౌర్ణమి నుంచి ఈ పౌర్ణమి తిథులన్నీ కూడా శుక్లపక్ష తిథులు, శుక్లపక్షం అన్నమాట. ఈ పౌర్ణమి తర్వాత వచ్చే ఈ పాడ్యమి నుండి మరి అమావాస్య వరకు కూడా బహుళ లేదా కృష్ణపక్షం అంటారు. ఈ నుంచి ఒక్కొక్క డిగ్రీ అంటే ఒక్కొక్క డిగ్రీ మనకు అంటే మనం చాలా చక్కగా గమనించాలి. ఇక్కడ మీరు సూర్యుడు ఎక్కడో దూరంగా ఉంటాడు, చంద్రుడు వచ్చేసి భూమి చుట్టూనే తిరుగుతాడు. కానీ పైన ఇంతకుముందు నేను చెప్పిన విధంగా రాశి చక్రంలో ఏ విధంగా ఒక్కొక్క డిగ్రీ దూరం అవుతూ ఉంటాడు, ఒక్కొక్క తిథి అనేది పెరుగుకుంటూ వస్తుందన్నమాట. ఇది పాడ్యమి, ఇది విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి. క్వైట్ ఆపోజిట్ అనమాట. అంటే సూర్యుడు, భూమి, చంద్రుడు. ఈ ఎప్పుడైతే భూమి మధ్యలో ఉండి చంద్రుడు క్వైట్ ఆపోజిట్ సూర్యునికి ఎప్పుడైతే వస్తాడో అది పౌర్ణమిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ పౌర్ణమిని ఎప్పుడైతే ఈ తిథులన్నీ దాటుకుంటూ వెళ్ళి, ఇది కూడా మళ్ళా ఇది బహుళపక్ష పౌర్ణమి, విద్య, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. ఇది ఎప్పుడైతే సూర్యునితో ఈ చంద్రుడు ఎప్పుడైతే ఇద్దరు ఒకే డిగ్రీలో ఉంటారో అది మనకు అమావాస్యగా తీసుకుంటాం అన్నమాట. మీరు మొత్తం కూడా డిగ్రీ బేసిక్గా కొద్దిగా పక్కకు పెట్టండి, ఎందుకంటే సూర్యుడు ఒక్కొక్క రాశి దాటడానికి ఒక్కొక్క నెల పడుతుంది, చంద్రుడు 2.5 రోజులు కంప్లీట్ చేస్తూ ఉంటాడు. నేను మీకు డిఫరెన్స్ చేసి చెప్పేది ఏంటంటే ఈ చంద్రుడు ఎప్పుడైతే సూర్యునికి కొద్ది కొద్దిగా దూరం అవుతూ ఉంటాడో తిథులు అనేది ఏర్పడతాయి అనేసి మీకు పర్టికులర్గా నేను చెప్పదలుచుకున్నాను. ఆ విధంగా మనకు తిథులు అనేది ఏర్పడతాయి అన్నమాట. మరి ఈ తిథుల వలన మనకు ఏ విధంగా ఎఫెక్ట్ ఉంటుంది అంటే, ఈ పౌర్ణమి, ఈ అమావాస్య తిథులు అనేటివి మనకు ఒక నిండుకుండలాగా, ఎలా అంటే పూర్తి గుణం కలిగి ఉంటాయి, పూర్తిగా సంపూర్ణంగా. అంటే పౌర్ణమి పాజిటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది, దైవశక్తి ఎక్కువగా ఉంటుంది. అదే అమావాస్య వచ్చేసరికి నెగటివిటీకి ఛాన్స్ ఉంటుంది, ఒక సీక్రెట్ అని చెప్పొచ్చు. లేదంటే నెగటివ్ అంటే ఒక క్షుద్ర పూజలకు అని చెప్పొచ్చు. ఆ ముహూర్తాన్ని ఆ విధంగా వాడుకుంటారనమాట. మరియు మానసిక ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఆ జాతకులకు కంప్లీట్గా నేను క్లియర్గా చెప్తుంది ఏంటంటే, ప్రతి ఒక్కరు అమావాస్య రోజు పుట్టిన వారందరికీ కూడా ఈ విధంగా ఉంటుందా అంటే అలా ఉండదు. ఏ విధంగా ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఒక సింగిల్ తిథిని బట్టి మనం నిర్ణయించుకోకూడదు జాతకాన్ని, మానసిక ప్రభావాన్ని కూడా నిర్ణయించకూడదు. మనం నక్షత్రాన్ని బట్టి, రాశిని బట్టి, లగ్నాన్ని బట్టి, వేరే గ్రహాల స్థితిని బట్టి, కలయికను బట్టి, దృష్టిని బట్టి, దశ ఏం నడుస్తుంది అన్నీ కూడా, గోచారం బట్టి అన్నీ కూడా తీసుకోవాల్సి వస్తుంది. మీకు ఒక్కొక్క టాపిక్ వైజ్గా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. తిథి అనేది మీకు ఒక అవగాహన రావాలి. ఏంటంటే మనం మామూలుగా పంచాంగం చూడడం కానీ, రోజు డైలీ వైజ్ మనం వాట్సాప్లో కానీ ఈ తిథి పెడుతున్నారు, ఈ టైం నుంచి ఈ టైం అంటున్నారు. కానీ ఎవరైనా మామూలుగా ఆకాశాన్ని చూసి మనం ఏమన్నా అంటే గమనిస్తున్నామా అంటే ఏమీ కూడా ఈ రోజులలో లేదు.
మనం టోటల్గా మన శాస్త్రం మొత్తం కూడా ప్రకృతితో అనుసంధానమై ప్రకృతితో మొత్తం ముడిపడి ఉంటుంది అనమాట. ఒక తిథి చెప్పినా, ఒక వారం చెప్పినా, ఒక నక్షత్రం చెప్పినా కానీ ఖగోళ శాస్త్రంలో యొక్క జరిగే ఇవన్నీ మార్పులు కూడా మన శాస్త్రవేత్తలు, మన జ్యోతిష్య శాస్త్రవేత్తలు, మన పూర్వీకులు, మన ఋషులు దాన్ని కనుగొని చెప్పారు. ఏది కూడా మనకు ఊరికే చెప్పలేదన్నమాట. ఇది మాత్రం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన మానసిక ప్రభావం ఏంటో చూద్దాము. మనము ఈ అష్టమి తిథిని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ అష్టమి తిథి శుక్లపక్ష అష్టమి, అష్టమి తిథి, ఎందుకంటే అది సగం అన్నమాట. ఈ సూర్యుడి నుంచి ఎప్పుడైతే ఇక్కడ ఈ డిగ్రీ సగంకు వస్తుందో అది అష్టమి తిథి అన్నమాట. అష్టమి తిథి జాతకులకు ఏ విధంగా ఉంటుందంటే సగం సగం కాబట్టి వారికి ఈ అరిషడ్ వర్గాలలో చాలా లోపాలు, అంటే ఏ సమయంలో ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాదు. అష్టమి తిథి మన శ్రీకృష్ణుడు కూడా జన్మించాడు వేరే గ్రహాల వల్ల, భగవంతుడు లాంటి ఒక జాతకం అది. ఎందుకు చెప్తున్నానంటే కొద్దిగా దొంగతనం చేసే బుద్ధి మరియు కామవాంఛ అని చెప్పవచ్చు. అన్ని విధాలుగా మనము చాలా ఆటుపోట్లను, అవమానాలు ఇవన్నీ కూడా అప్పుల బాధలు అని చెప్పచ్చు. అన్నీ కూడా చాలా కూడా ఈ అష్టమి తిథి వాళ్ళు చాలా ఎదుర్కొంటారు. ఎప్పుడు చూసినా ఏదో కొత్తదనం వస్తుంది, కాకపోతే దాంతో బయటపడతారు. కానీ అలాంటి సంఘటనలన్నీ కూడా అష్టమి తిథికి ఎక్కువగా ఉంటుంది. అందుకే అష్టమి తిథి దేనికి కూడా మనం పెట్టడం జరగదు. అది ఏ కార్యక్రమం అయినా కానీ ఇలా అష్టమి తిథిలో ఏమైనా జరిగితే, అంటే ఎవరైనా మరణం చెందినా కానీ చేసినా కానీ దాన్ని మనం శాంతి ప్రక్రియల ద్వారా నివారణ చేసుకుంటాం తప్ప, అందుకే అష్టమి తిథి అనేది తీసుకోవడం జరగదు. మన శ్రీరాముడు మన భగవానుడు వచ్చేసి నవమి తిథిలో జన్మించడం జరిగింది. నవమి కూడా ఏంటంటే కొన్ని యుద్ధ వాతావరణం సంఘటనలు ఇలాంటివి కూడా, అందుకే నవమి ప్రయాణం కూడా మనం చాలామంది కూడా చేయనీయం. నవమి ప్రయాణం అసలే మానుకోమని చెప్తూ ఉంటాం అన్నమాట. ఈ పాడ్యమి తిథి విధియ తదియ కుదియ అంటే ఈ అమావాస్య తర్వాత వచ్చే ప్రభావం అనేది ఒక 4-5 తిథుల దాకా కూడా పడుతుంది. దానివల్ల కొద్ది ఎఫెక్ట్స్ అంటే చాలా తక్కువ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ మనకు మెయిన్గా ఎఫెక్ట్స్ ఎక్కువ శాతం ఇచ్చే ఎఫెక్ట్స్ ఏంటంటే అమావాస్య అంటే నెగిటివిటీ, పౌర్ణమి వచ్చేసి చాలా వరకు పాజిటివ్ ఉంటుందన్నమాట. అంటే ఎలాంటి సమస్య వచ్చినా కానీ వీరు భయపడరు అన్నమాట. భయం అనేది తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మనసు స్థిరంగా, బలంగా, దృఢంగా ఉంటుందో వీరు ఎలాంటి దాన్ని కూడా చాలా చక్కగా అవలీలగా కూడా అన్నీ దాటుకుంటూ పోతూ ఉంటారు అన్నమాట. అది పౌర్ణమికి ఉన్న ఒక అడ్వాంటేజెస్ అనమాట. ఈ అమావాస్య తిథి వారికి ఏమైపోతుందంటే మానసిక ప్రభావం అంటే చిన్నది కూడా భూతద్దంలో పెట్టి చూడడం కానీ, చిన్న సమస్యను పెద్దగా చేసుకొని దానివల్ల ఇబ్బంది పడడం కానీ, ఇవన్నీ కూడా అమావాస్య తిథిలో మనం గమనించాల్సి వస్తుంది. మరి అష్టమి తిథి వచ్చేసరికి అది సగం చంద్రుడు కాబట్టి వారికి చపల చిత్త గుణం అని చెప్పాము. మరియు కొన్ని కొన్ని ఈ అరిషడ్ వర్గ కామ క్రోధ లోభ మోహ మద మత్సర్యాలు కూడా మనకు దానివల్ల నెగటివ్ ఇంపాక్ట్ అనేది చాలా వరకు మనకు పడుతుంది. మనకు బెస్ట్ తిథులు అంటే మనం ఏకాదశి అని చెప్పుకోవచ్చు. బయట ప్రోగ్రామ్స్ అయినా సరే మానసిక స్థితికైనా కానీ ఏకాదశి తిథి, దశమి తిథి, మరియు పంచమి, ఈ విధంగా మనకు జాతకుడు ఆ తిథుల్లో జన్మించిన వాడు కూడా చాలా చక్కటి స్వభావం కలిగే అవకాశం ఉంటుంది. ఒక తిథి ద్వారానే మొత్తం కూడా మనం నిర్ణయించుకోకూడదు. ఇది మాత్రం తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీకు తిథి గురించి కొద్దిగా అంటే తిథులు ఏ విధంగా ఏర్పడతాయి, ఈ సూర్యచంద్రుని యొక్క కలయిక వలన మనకు మొత్తం 30 తిథులు ఏ విధంగా ఏర్పడతాయో కొద్దిగా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరియు జాతకస్య ఎవరికైనా సరే నేను నా ఫోన్ నెంబర్ కూడా నేను నా యూట్యూబ్ ఛానల్లో మెన్షన్ చేద్దాం అనుకుంటున్నాను. వాట్సాప్ గ్రూప్ సపరేట్గా పెడదాం అనుకుంటున్నాను. దేని కొరకంటే ఎవరైనా ఎక్కడైనా చూపించుకోలేని వాళ్ళు వారు నా ఛానల్లో మంత్రాలు కూడా ఉంటాయి. అంటే ఒక సపరేట్ ఒక గ్రహానికి సంబంధించింది, దాన్ని వినడం ద్వారా మీకు అనేది కొద్దిగా ఉపశమనం అనేది తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే చాలామందికి కూడా లభించింది, వారు కామెంట్స్ రూపంలో కూడా పెట్టారు. ఎవరికైనా ప్రస్తుతానికి ఈ వీడియోకు మీకేమైనా ఈ వీడియో సంబంధించిన డౌట్లు ఉన్నప్పటికీ కూడా మరియు మీ జాతకస్య ఏమైనా డౌట్లు ఉన్నా కానీ మీరు పెట్టండి. నాకు ఫ్రీ ఉన్న టైంలో తప్పకుండా నేను రెస్పాన్స్ అవుతాను. తప్పకుండా నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరు కూడా నాకు కొద్దిగా మీకు ఏదన్నా జ్యోతిష శాస్త్రంలో డౌట్స్ ఉన్నా కానీ దాని మీద కూడా చెప్పమన్నా కానీ నేను చెప్తాను. అందరూ కూడా నా ఛానల్ని చూడడానికి ప్రయత్నం చేయండి. ఎక్కడైనా కానీ ఏ వీడియోలో కానీ అర్థం కాకపోయినా అడగడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నాకు పూర్తిగా కూడా నేను జ్యోతిష శాస్త్రం మీదనే నా ఫుల్ వర్క్ చేద్దాం అనుకుంటున్నాను ఇప్పటి నుండి కూడా. ఎవరికైనా సరే జాతకస్య అంటే కొద్దిగా పేదవారు కావచ్చు, చెప్పుకోలేని వారు కావచ్చు, వారికి కొద్దిగా ఉపయోగపడే అవకాశం నా ద్వారా లభిస్తుందని నేను అనుకుంటున్నాను. దేవుడిచ్చిన ఈ విద్యని ఒక 10 మందికి కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. జ్యోతిష శాస్త్రం కూడా బేసిక్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ఏ విధంగా చూడాలో కూడా నేను నేర్పించే ప్రయత్నం చేస్తాను. శుభం భూయాత్. శుభం భూయాత్.